హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఇక పొద్దు పొద్దున్నే టీ అనేది పెట్టుకుంటూ ఉన్నానండి. లంచ్ అనేది ప్రిపేర్ చేయాలి పిల్లలకి స్కూల్ బాక్సుల్లోకి. ఆ లోపు ఏంటంటే చాలా చల్లగా ఉందన్నమాట క్లైమేట్ అయితే. వర్షాలు ఆగిపోయాయండి, ఇప్పుడు బాగానే ఉంది క్లైమేట్. ఏంటంటే కొంచెం సేపు బాగానే ఎండ వస్తుంది, పర్వాలేదు లాస్ట్ వీక్తో పోలిస్తే. చల్లగా చేంజ్ అయిపోయింది అనమాట వెదర్ కూడా బాగుంటుంది. మార్నింగ్ మార్నింగ్ అయితే బాగా చల్లగా అనిపిస్తుంది. అందుకని నేను కొంచెం అల్లం టీ పెట్టుకుందాము అనుకుంటున్నాను. ఈ ఇలాచీ ఏంటంటే మేము కేరళ వెళ్ళినప్పుడు తెచ్చుకున్నామండి, లాస్ట్ మేలో తెచ్చుకున్నాము. అంతకుముందు కొడైకెనాల్ వెళ్ళినప్పుడు తెచ్చుకున్న ఇలాచీ వచ్చాయన్నమాట. దాని తర్వాత అవి అయిపోయిన తర్వాత మళ్ళీ ఇవి తెచ్చుకున్నాను, అక్కడే తెచ్చుకున్నాను. ఒక హాఫ్ కేజీ అలా తెచ్చుకున్నాను అనమాట. ఈ బాటిల్ ఉంది కదా, గ్లాస్ బాటిల్లో వేసేసి మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. మనకి ఎన్ని రోజులున్నా బాగుంటాయండి ఇలాచీ. అక్కడ ఏంటంటే ఇలాచీలో ఈ బ్లాక్ విత్తులు ఉంటాయి కదా, మనం దంచితే ఎక్కువగా అనిపిస్తాయి అన్నమాట మనకి ఇక్కడ తెచ్చుకునే వాటికంటే కూడా. అందులో స్మెల్ కూడా ఎంత బాగుంటుందో, ఎక్కువగా మనం వాడుతూ ఉంటాం కాబట్టి నేను ఒక హాఫ్ కేజీ తెచ్చుకున్నాను. ఇక్కడ ఇలాచీ అండ్ అల్లం రెండు కూడా దంచి వేసుకున్నాను. ఈ క్లైమేట్కి చాలా బాగుంటాయి అల్లం టీ అయితే. రెగ్యులర్గా నేను మానేశానండి, ఎక్కువగా తాగట్లేదు. ఎప్పుడో తాగాలి అనిపించినప్పుడు మాత్రం పెట్టుకొని తాగుతూ ఉన్నాను అనమాట. ఈవినింగ్ అయితే ఇంకా కంప్లీట్గా మానేశాను. ఎప్పుడైనా హెడ్ఏక్ అనిపించిన తాగుతానమాట. మనకి క్లైమేట్ చేంజ్ అయింది కదా, కొంచెం ఇలా వేడివేడిగా అందులో చలి కాబట్టి కొంచెం అల్లం టీ అలా తాగొచ్చు వేడి చేసే పదార్థాలు అని నా ఒపీనియన్. గొంతు బాగాలేదనుకోండి కొంచెం మిరియాలు కూడా వేసుకోవచ్చు టీలో, చాలా బాగుంటాయి. ఒకసారి ట్రై చేయండి. నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో చూపిస్తూనే ఉన్నాను కాబట్టి. ఇక మార్నింగ్ టీ పెట్టుకొని తాగుతూ ఉన్నాను కదా, దాని తర్వాత ఇప్పుడు ఇంకా లంచ్ అనేది చేస్తూ ఉన్నానండి. ఇక్కడ నేను చిక్కుడుకాయ కర్రీ చేస్తున్నాను అనమాట. చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ సీజన్ కదా, సీజనల్ ఆ వెజిటేబుల్స్ కంపల్సరీ చేస్తానన్నమాట. ఒక్కోసారి వస్తాయి, ఇంక ఇప్పుడు సంక్రాంతి వరకు వస్తాయి చిక్కుడుకాయలు, తర్వాత రావు.
చూపిస్తాను మీకు నేను చేసే ప్రాసెస్. ముందుగా ఇలా గిన్నె ఒకటి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలన్నమాట. అవి కొంచెం వేగిపోయిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. పోపు దినుసులలో నేను జీలకర్ర, ఆవాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు వేసుకున్నానండి. ఇంకా వేసుకున్నవి వేగుతూ ఉన్నాయి కదా ఆనియన్తో సహా. ఇప్పుడు చిక్కుడుకాయలు ముందు రోజు వెజిటేబుల్స్ వస్తే తీసుకున్నాను అనమాట. ఇంకా అవి ఒలిచి పెట్టుకున్నాను, వెంటనే చేసేద్దాం అనిపించింది. ఈ ఇయర్లో ఈ సీజనల్ వైజ్గా వస్తాయి కదా చిక్కుడుకాయలు, సంక్రాంతి వరకు ఉంటాయి. నాకు బాగా ఇష్టం అనమాట చిక్కుడుకాయ ఫ్రై, చిక్కుడుకాయ కర్రీ అలా అది చేస్తూ ఉన్నాను. ఇవి వేగిపోయిన తర్వాత ఇందులో ఇంకా కొంచెం ఉప్పు, అలాగే కొంచెం పసుపు అవి వేస్తే త్వరగా వేగిపోయినట్టు అనిపిస్తుంది. ఆనియన్లో ఉన్న వాటర్ కంటెంట్ పోయి త్వరగా వేగుతుంది అనమాట ఆనియన్. తర్వాత ఇందులోకి టమాటోస్ ఒక నేను ఇక్కడ మూడు తీసుకున్నానండి, కొంచెం మీడియం సైజే, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. దాని తర్వాత చిక్కుడుకాయలు. చిక్కుడుకాయలు అంటే మెయిన్గా ఇలా గింజలున్నవి తీసుకుంటే బాగుంటాయి. ఇక్కడ ఇంకా అవి పచ్చివాసన పోయే వరకు కొంచెం టైం పడుతుందండి చిక్కుడుకాయలు ఉడకడానికి. ఇలా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకుంటూ ఉన్నాను. నేను ముందు రోజు నైట్ ఏంటంటే గులాబ్ జామున్ చేశాను, బట్ అది వీడియో తీయడం మర్చిపోయాను అనమాట. బట్ ఈసారి చేసినప్పుడు కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటాను. ఈ వేగుతూ ఉండంగానే ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే ధనియాల పొడి, కొంచెము కసూరి మేతి వేసుకున్నాను. ఏ కర్రీ అయినా ముందుగా వాటర్ వేయకుండా ఇలా నూనెలో మగ్గిస్తే చాలా టేస్ట్ వస్తుందండి కూర. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు మగ్గించిన తర్వాత కొంచెం వాటర్ అనేది వేసుకుంటాము. మగ్గాలి అంటే కంపల్సరీగా మనము లిడ్ని క్లోజ్ చేసి మగ్గిస్తే త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇప్పుడు టమాటో చూడండి త్వరగా ఆ ఉడికిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కొంచెం కారం వేసుకున్నాను. కారం వేసుకున్న తర్వాత ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు బాగా ఉడికించుకొని కొంచెం వాటర్ వేసుకోండి, సరిపోతుంది. కర్రీ అయితే ఎంత బాగుంటుందో చపాతీల్లోకైనా రైస్లోకైనా. అంతేనండి. ఇంకా స్టవ్ అనేది ఆపేసుకున్నాను అనమాట నేను. చూసారు కదండి, నేను ఇంకా మధ్యాహ్నం లంచ్ అనేది చేస్తూ ఉన్నాను. ఆ గులాబ్ జామున్ కూడా తింటున్నాను. ఇలా డైలీ ఏదో ఒక వెరైటీ రెసిపీ చేసి పిల్లలకి పెట్టడం అంటే నాకు చాలా ఇష్టము. ఇక వెంటనే నేను ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటాను. ఈ గులాబ్ జామున్ ఏంటంటే టూ త్రీ డేస్ ఉన్నా కూడా పర్వాలేదు, అంత ఎక్కువ ఏం చేయను. ఫ్రిడ్జ్లో అనేది ఫుడ్ ఐటమ్స్ కొంచెం తక్కువగానే పెడతానండి, నేను ఎక్కువగా ప్రిఫర్ చేయనండి ఫ్రిడ్జ్లో ఇలాంటి కర్రీస్ ఐటమ్స్ ఎక్కువగా పెట్టను. ఎంత కావాలో అంతే చేసుకుంటాను. పైగా నాకేంటంటే మార్నింగ్ పిల్లలు బాక్సుల్లోకి చేస్తాను, మా వారు కూడా బాక్స్ తీసుకెళ్తారు. మధ్యాహ్నం ఎప్పుడైనా పిల్లలు వస్తున్నారు అంటే సాటర్డే మధ్యాహ్నం లంచ్ చేసుకుంటాను. నైట్ మాత్రం మళ్ళీ టిఫిన్సే కదా ఇప్పుడు అదనమాట. నేను మూడు పూట్ల చేసుకుంటాను తప్ప మార్నింగ్ ఇవి కూడా మిగలవన్నమాట. ఎంతవరకు మనకు అవసరమో, ఎంత క్వాంటిటీ కావాలో అంతే చేస్తాను. వేస్ట్ చేయను. అందులో ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ తీసి పడేయడం నాకు నచ్చదు. అందుకని వేడివేడిగా చేసి పిల్లలకి పెడితే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మధ్యాహ్నం నేను లంచ్ అనేది తినేసానండి. ఎక్కువగా ఇంట్లో ఏంటంటే కబోర్డ్స్లో బట్టలు ఉంటాయి కదా, మధ్యాహ్నం టైంలో ఖాళీగా ఉన్న టైంలో అవి చేస్తాను. పెద్దగా టీవీ కూడా నేను అస్సలు పెట్టను, టీవీ చూడను. ఆ పనులన్నీ అయిపోయిన తర్వాత బట్టలు మడత పెట్టేసి కబోర్డ్స్లో పెట్టుకున్న తర్వాత కిచెన్లోకి వచ్చి కొన్ని వెజల్స్ ఉన్నాయి అంటే నేను మధ్యాహ్నం లంచ్ చేశాను కదా, అవి కొంచెం చిక్కుడుకాయలు కడిగి పెట్టుకున్న బాక్సులు, గ్లాసులు, స్వీట్ తిన్నవి అవన్నీ కూడా వాష్ చేసి నీట్గా ఆరిపోయేలాగా ఇలా పెట్టుకున్నాను అనమాట. దాని తర్వాత ఇక్కడ బెండకాయలు తెచ్చుకున్నానండి. అవి వాష్ చేసి నీట్గా ఇలా పెట్టి వీటిని కూడా కట్ చేసి ఏదైతే చిక్కుడుకాయలు తీసానో అదే బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ చెయ్యాలి. అలాగే పిల్లలకి జ్యూస్ కోసం ఇలా ఫ్రూట్స్ అయితే బయట పెట్టాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టను ఫ్రూట్స్ కొన్ని. ఏవైతే ఇప్పుడు మ్యాంగోస్ వచ్చాయనుకోండి, ఆ సీజనల్లో నేను మ్యాంగోస్ పెడతాను తప్ప మిగతా ఏ ఫ్రూట్స్ పెట్టను. ఈవినింగ్ చూసారా, ఇప్పుడు ఫైవ్ ఓ క్లాక్ అనుకుంటా, చల్లగా అయిపోయింది క్లైమేట్ అయితే బయట, అదే చూపిస్తూ ఉన్నాను మీకు. దీని తర్వాత ఇంకా కొంచెం ఈ టైంలో నాకు పని ఉంటుందండి బాగానే, త్రీ టు ఫోర్ ఏంటంటే పిల్లలకు వచ్చే టైంలో స్నాక్స్ కానీ ఇలా ముందు రోజు లంచ్ బాక్సుల్లోకి కావాల్సినవి అన్నీ కట్ చేసి పెట్టుకుంటాను. కూరగాయలు ఉంటే పర్లేదు, లేదు అంటే మళ్ళీ కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. చూసారా, అన్నీ కట్ చేసే ఉంటాయి ఎక్కువగా. ఈవినింగ్ టైంని యూటిలైజ్ చేస్తాను. ఫ్రిడ్జ్ కూడా ఎప్పటికప్పుడు నీట్గా కొంచెం సర్దేసుకుంటాను. మార్నింగ్ హడావిడిగా తీసి పెట్టుకుంటా ఉంటాం కదా, అందుకని ఆ టైం కొంచెం కేటాయిస్తానమాట. ఏవే వస్తువులు అక్కడ నీట్గా పెట్టుకోవడానికి, కిచెన్లో అయినా అంతే, పప్పులు ఉప్పులు తీసినా కూడా మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని నీట్గా పెట్టేసుకుంటాను. ఇక్కడ నేను పాస్తా చేద్దామని చెప్పి మిల్క్ కాగబెడుతున్నానండి. ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే కావాల్సి వస్తుంది పాస్తా కోసం. పిల్లల కోసం ఆ పాస్తా చేస్తున్నాను, ఇష్టంగా తింటారు కదా. నాకు మా వారి కోసం ఏంటంటే చపాతీ చేస్తున్నానండి. మార్నింగ్ చేసిన కర్రీ ఉంది ఇక, అందుకని నేను చపాతీలు చేస్తూ ఉన్నాను. పైగా మా వారు పెద్దగా ఇష్టపడరు అనమాట పాస్తా, మ్యాగీ ఇలాంటివి. అంతే కదా, నాకు పెద్దగా నచ్చదు. అందుకని మా కోసం చపాతీ, పిల్లల కోసం పాస్తా. ఈరోజు మా ఇంట్లో డిన్నర్ ఇదనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Bye.